మాట్లాడితే మిమ్మల్ని అందరినీ కో- క్షమించమని కోరుకుంటూ, ఆ, ఏమైనా తప్పులు మాట్లాడినా క్షమించమని కోరుకుంటూ ఈ అవకాశాన్ని చేస్తూ ధన్యవాదాలు. Thank you. Thank
Thank you sir. మీ అనుభవాలు, మీ యొక్క సందేశం నేటి తరానికి ఒక ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే నిజమే, ఎందుకంటే సమాజానికి రక్షకులుగా ఒక పోలీస్ వ్యవస్థ ఉంది. మేము పండగ చేసుకోవాలంటే మీరు మాకు అండగా నిలవాలి. ఎందుకంటే ఈరోజు పోలీస్ అంటే ఇది జస్ట్ కామన్ మ్యాన్ కాదు. ఎందుకంటే అతడు లైఫ్లో ఎంత స్ట్రగుల్స్ అనుభవిస్తాడో. ఎందుకంటే నాకున్న కొలీగ్స్లో చాలా మంది పోలీసులు ఉన్నారు. వాళ్ళ బాధ చెప్తుంటే నేను అంటాను, నీకే నా పోలీసు ఏ హ్యాపీగా ఉంటుంది, నీకు జీతం వస్తుంది. అవును, ఆ జాబ్ నువ్వు చూస్తారా, నీకు నువ్వు చేసుకొని నీవు హ్యాపీగా ఉంటావు, ఒకసారి నా ఫీల్డ్లోకి వచ్చేసి చూడు అని చెప్తుంటాను. కాబట్టి వాళ్ళ పరిస్థితి ఏందనేది నేను లైవ్లో చూస్తూనే ఉంటా కాబట్టి నాకు కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ఎంత స్ట్రగుల్స్ అయ్యి వాళ్ళ దగ్గర ఉన్న గన్నుల్ని వాళ్ళ తలకు పెట్టుకొని ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు చాలా జరిగినాయి. కాబట్టి is a very careful job. కాబట్టి మీరు మా కోసం ఇంత సాక్రిఫైస్ చేస్తున్నందుకు ముందుగా మీకు అందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం. ఒకసారి అందరూ సెల్యూట్ చేయండి అమ్మా, ఒక్కసారి చేయండి, అందరూ ఒక్కసారి సెల్యూట్ చేయండి సార్కి.